తనకు కేటాయించిన శాఖలపై మంత్రి వాకిటి శ్రీహరి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తనకు కేటాయించిన శాఖలన్నీ గందరగోళంగా ఉన్నాయని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. గత 10 ఏళ్లలో ఆగమైన శాఖలను తనకిచ్చారని ఓ కార్యక్రమంలో అన్నారు. ఇది అదృష్టమో దురదృష్టమో తెలియదని చెప్పారు. తనకు కేటాయించిన 5 శాఖల పరిస్థితి గందరగోళంగానే ఉందని, వాటితో తానేం చేసుకోవాలని ఆయన అనడం చర్చనీయాంశమైంది.
మనం చెప్పాలి, గడబడైన తర్వాత నాకు ఇచ్చారు. మత్స్యశాఖ గడబడ గడబడ లేపారు, 10 ఏళ్ళ అంత కింద మీద చేసి పడేసి అది నా చేతిలో పెట్టారు. ఇదొక్కటే కాకుండా యానిమల్ హస్బెండరీ ఇచ్చారు, పశుసంవర్ధక శాఖ, దాంట్లో గొర్రెలు బర్రెలు అన్ని కిరికిరిలు అయినాక నా చేతిలో పెట్టారు. ఇప్పుడు నేను ఆ కిరికిరి కడుక్కున్నా లేకుంటే మళ్ళీ కొత్తగా పని చేయాలన్నా అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఎంత క్లిష్టమైన పరిస్థితిలో నాకు ఇచ్చారో అంతే అద్భుతంగా స్పోర్ట్స్ ఒక్కటే కాదన్నా, నాకు ఇచ్చిన 5కి 5 అట్లే ఇచ్చారు, అంతేనే కదా. తెలంగాణ వచ్చిందే నీళ్లు నిధులు నియామకాల మీద, దానిలో నిధులు నియామకాలు ఎవరికి ఇవ్వలే. కానీ ఇప్పుడు యూత్ సర్వీసెస్ పెట్టి నేను ఎట్లా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని అదొక శాఖ ఇచ్చారు.